ఫ్రెండ్స్ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? సో చాలా రోజులు అయింది. సో డాడీ హాయ్ చెప్పు, సరిగ్గా చెప్పు, నీ చెయ్యే కనపడదు. ఇలా ఇప్పుడు చెప్పు, హాయ్ చెప్పు, చెప్పు చెప్పు చెప్పు,
హాయ్ చెప్పు ఇట్లా. ఏ టోపేసుకో బాగుండదు అని.
ఇలా హాయ్ చెప్పు డాడీ.
హాయ్ చెప్పు చెప్పు మమ్మీ.
సో మొత్తానికైతే కనుక ఈరోజు గ్లోరీ వచ్చి, సారీ నిన్న వచ్చిందనమాట గ్లోరీ.
హాయ్ హాయ్.
సో ఈరోజు అయితే మాకు రాఖీలు కడతామంటుంది.
కనబడే కనబడము.
సారీ గిట్లు రా, ఎవరైనా పట్టుకుంటారు లేస్తే
ఏ లేయి నువ్వేమి
యాలేదు నువ్వుగా సుడి వచ్చినాక నువ్వే కనబడము.
నువ్వే నువ్వే
మీరు ఎవరు నువ్వు పట్టుకుందిరా రా. కనుక ఈరోజు గ్లోరీ వచ్చింది ఫ్రెండ్స్ రాఖీ కట్టడానికి. సో నా డౌట్ ఏంటంటే ఈడు నాకు ఈడు కడతావా లేకుంటే అక్కడ
అసలే కష్టకాలంలో ఉండము, ఫోన్ వాళ్ళు పోతే అంతే. ఇంకా
సో ఎట్లా ఊరు వెనక్కి కడతావా ఈడే కడతావా?
ఈడే కడతాను వదిన వాళ్ళు ఇంట్లో
నానేమో అటుకు పోస్తానా
ఫీల్ అవుతుంది మరి వీడియో చూస్తే నన్ను లేనను వదిన వీడియోలో.
ఈడే కట్టిందే
సో ఫస్ట్ అయితే నాకు గ్లోరీ రాఖీ కడుతుంది అనమాట ఇక్కడ. తర్వాత ఊరికి పోయి మా అన్నకి వాళ్ళకి కడుతుంది. సో చూద్దాం చలో.
అశోక్ అన్న చిన్నగాడు ఫోన్ చేసి నువ్వు రాఖీ కడితే మేము బొంబాయి పోతాం మేము కానీ పట్టారే.
సో మొత్తానికి అయితే కనుక ఫస్ట్ నాకు గట్టు గ్లోరీ.
సరేలే ప్రేమలు తెచ్చారు నన్ను తెస్తాను
నేను నేను చూసాను వాటిని, అంటే లోపల ఏమన్నా తెలియదు, గిఫ్ట్ కవర్ సుట్టి తీసుకొచ్చేదా ఏమనేది చూద్దాం.
గ్లోరీ గిఫ్ట్
అంటే ఇప్పుడే కడుతుందా
యా తెచ్చలేదు ఇంకా రాకి
మరి?
తెస్తా ఇప్పుడు.
ఉన్నాళ్ళు ఇంకా గీడే ఇదేమే కాదు మీ ఊరు కాదులే, ఏటివి అందుబాటులో లేవు, ఇది మా ఊరు.
గీడే కదా, ఏ అంతసేపులే గీడే కదా ప్రేమలు.
సో యాక్చువల్గా ఇవి తెచ్చింది. వీటిలోన ఎవరిది ఎవరికి అది, నాకే అది అన్నకే అది.
ఇది అన్నకి, ఇది నీకు.
Gold colour, thank you. చాలా రోజులు అయింది.
ఏమో ఫ్రేమ్ తెచ్చుకొని వచ్చేదే గ్లోరీ, కానీ ఏమైంది తెలియదు, ఓపెన్ చేస్తేనే అర్థమయ్యేది. తీద్దామా అంచు తీద్దామా?
ఇప్పుడే ఇస్తామా
వద్దు వద్దు, తర్వాత ఓపెన్ చేద్దాం. నేను రెడీ అవుతాను స్నానం చేసి ఇంకా అప్పుడు.
తర్వాత. సో చూద్దాం ఫ్రెండ్స్, ఇది నాది గోల్డ్. దీంతోనన్నా నాకు పట్టిన దరిద్రం విడిగిపోని కాక నిజంగా ఫ్రెండ్స్ అసలు ఏదో ఒక భారం వస్తున్నట్టున్నది మనసులోన బుర్రలోన, ఏ పని కావట్లేదు. అండ్ ఏమోలేండి, రాఖీ కట్టే ముందు ఇవన్నీ ఇంటికి హ్యాపీగా ఉందామా. చలో.
కాదు రాఖీ కట్టినాక మరి మీ పాప గిఫ్ట్ మీ కాదు రాఖీ కట్టి నీకు గిఫ్ట్ తీసుకొని వచ్చి మరి మీ పాపకి
ఏం జరిగినా మన మంచికే. గిఫ్ట్ వాళ్ళే నాకు పెద్ద గిఫ్ట్. ఇంకా
మకం చిన్నగా అయింది వినోద్ చూడండి. మమ్మీ ఐరా వైరా ఐరా. ఇంకా మొత్తానికి అయితే నేను గ్లోరీ అయితే మాత్రానికి రెడీ అయ్యామే. ఇంకా గ్లోరీ అయితే రాఖీలు తీసుకొచ్చుకోలేదనమాట. ఇంకా అంగడి ఈడే దగ్గర ఉండదు కాబట్టి ఇంకా ఇప్పుడు పోయి నేను మా చిన్న పాప గ్లోరీ ఇంకా పోయి ఆ రాఖీలు అయితే తీసుకొని వస్తాము. గీడేలాంటి దగ్గర అంత
దగ్గర అయిన దానికి ఇంకా అటు నుంచి తీసుకురాలే, ఫ్రేమ్ ఫ్రేమ్లో తీసుకొచ్చేలేపు టైం అయినా.
ఏం గ్లోరీ కర్నూలు తెల్లగా కూడా మేకప్ వేసాను గ్లోరీ.
తెల్లగా నా హాస్టల్లో వండుకుంటాను.
అదే ఈడి పట్టు నింటే తెల్లగా అవుతుందిలే. అఫ అమ్మ ఫ ఫ ఫ పా మరి
పోదాం రామా దా.
ఎంత పొక్కరది నీకు?
నీ టోపీ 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 నీది టోపీ పట్టుకో పెట్టుకో.
వస్తాపా మరి, పా పదంపా.
అబ్బబ్బబ్బ, రా పోదాం రండి.
పండే పా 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 వస్తాపా వస్తాపా
దామా దా.
పా. అమ్మా వచ్చుపా అయిరా
ఆడమ్మతో మాట్లాడు.
మమ్మీ
నన్ను ఊరు పోదునా ఐరా?
వద్దాను అద్దత్తాను అయిరా అద్దత్తా ఊరికి వద్దు అను దా.
అద్దు వద్దత్త.
మొత్తానికైతే రాఖీలు కొనుక్కోవడానికి అయితే అంగడికి అయితే వచ్చామే. మా గ్లోరీ అయితే రాఖీలు సెలెక్ట్ చేసుకుంటున్నది.
ఇవైతే చిన్నప్పుడు కడుతుంటున్నాను.
అవి చిన్నప్పుడు కడుతుంటే అయ్యి నాకు అన్నం లేకపోయినా వరుస అయిన వాళ్ళకి కడుతుంటే అన్న తమ్ముడికి, పెద్దప్ప కొడుకులు, చిన్న ఆయన కొడుకులకి. ఏమైరా రాఖీలు అవి కొనుక్కుని తిని తినికి వచ్చావనుకున్నావు కదా కదా తినేటివి కాదు అవి, రాఖీలు కడతారు నాయనకి.
వచ్చి
కాదు మొత్తం ఈడే తీసుకుంటావు గ్లోరీ.
ఏమో
మొత్తానికి అయితే గ్లోరీ ఈ రాఖీలు అయితే సెలెక్ట్ చేసింది.
అన్ని బ్యాలెన్స్ పట్టుకోగల ఉన్నాయి.
అంటే అందరికి అనమాట, ఇంకా సార్ సార్కి ఏమి
సాగరు, కృప, చిన్న అశోక్ అన్న, అన్నకి, పెద్దన్నకి, చిన్నన్నకి.
హండ్రెడ్ పర్సెంట్ ఆఫర్ లేవు, ఎయిటీ పర్సెంట్ ఆఫర్.
చిన్నానికి ఆరు కరెక్ట్ ఉన్నాయన్నమాట ఆ సెట్లానే. ఇంక ఇవన్నీ ఇంకా ఇక్కడ వినోద్ కట్టి తర్వాతకి ఇంకా ఆడ ఊరి పోయి అందరికి కడుతుంది అనమాట. గ్లోరీ అయితే కర్నూలు నుండి అయితే స్వీట్ తీసుకొని వచ్చింది, అంటే వాళ్ళ అన్నల కోసము. అదేమి
ఏమో అంటారు కదా వదినేది, నేను శ్రావణివే తెస్తుంది.
ఏమో అన్నికి పోతే మర్చిపోతే నువ్వు శ్రావణి వీళ్ళ ఫ్రెండ్ చాలా ఒకటేగా మీ
నువ్వు ఒకటి తిందులే.
గ్లోరీ. కొంతమంది వీడియో ఇట్లా పట్టుకొని తీస్తారు, ఫస్ట్ టైం నేను కూడా అద్దంలో చూసుకుంటున్నా.
వాయ్ అబ్బా.
ఇట్లా మళ్ళీ చూసుకుంటారు కదా, కొంత చేస్తారు వీడియో. బూ తింటివే
సాగర్ అయితే ఒకటే అక్క, రాఖీ పండుగ ఎప్పుడు రాఖీ పండుగ ఎప్పుడు అంటుండే.
ఏ ఏమి ఇస్తావు సాగర్ అని రాఖీ కడతాను.
ఇప్పట్లో ఏమి ఇప్పట్లో ఏమేమి చూడక నాకు జాబ్ వచ్చినా ఫస్ట్ సారీ ఎవరికైనా తెస్తానంటే నీకే అని అంట.
అబ్బా
ఇంకా అదొక్క మాట నువ్వు.
మా చిన్న పాప అయితే మాత్రానికి పండుకునింది అనమాట. బాగా నిద్రపోతుంది అది కొంచెంగా. ఈ శబ్దం టప్ప టప్ప కొడుతుంది ఇట్లా మంచంని, ఏమో ఉలిక్కి ఉలిక్కి పడుతుంది. అందుకోసమనే రగ్గు పెట్టి ఇట్లా బయట అనేది గంట వేసి పెట్టాను. బరువు ఉంటే భయపడరు అనమాట పిల్లలు.
లేలే పట్టుకో లేలే.
లే
ఏమి విన్నది పెళ్ళి కొడుకు నువ్వేమన్నా కొంచెం మీద కూర్చున్నావా?
ఏం మంచి మీద కట్టచ్చు లేదంటే
ఏమో నాకు డౌట్ ఉండదు మరి ఆడని.
అవునా అలా ఉండయిరా ఆగుతాగా.
రాఖీ కడదాం నాన్నకి. రాఖీ నువ్వు తమ్మునికి కడదురా, చిన్న తమ్మునికి. లేలే ఫస్ట్ రాఖీ కట్టినాక ఫ్రేమ్ ఓపెన్ చేద్దామా లేకుంటే ఫ్రేమ్ ఓపెన్ చే ఫస్ట్ రాఖీ కడతాను.
రాఖీ కట్ ఫస్ట్.
ఏమో
రాఖీ రాఖీ
ఈ okay, then what next?
ఇటు పట్టుకొని వచ్చి బాగుంది కదా సింపుల్.
బాగుంది, బాగా ఉపయోగలే.
రాఖీ కట్టినప్పుడల్లా భారతదని బాధపడుతుంది పాపం.
మీ అన్నకు కూడా మొన్ననే చెప్పింది అని విను.
బాగుంది చిన్న.
బాగుంది బాగుంది.
అన్ని బాధలు తీరిపోయి హ్యాపీగా ఉండండి, ఉందాము.
ఓపెన్ చేద్దా?
చెయ్యి. నాకు కూడా సరిగ్గా చూసలేను అనమాట నేను కూడా. పట్టదు నేను, నువ్వు తిను.
నేనా?
కొంచెం చాలు పాప ఉండదు మరి. హ్యాపీ రక్షాబంధన్ అన్నయ్య.
లేట్గా అయినా గ్లోరీ అయితే వినోద్ నువ్వు ఇవ్వాల్సింది మీ పాపించాలి. నాకు అదే షాక్ అవుతున్నా. లే ఉండు ఉండు కోసేపు.
కొంచెం పోతారు.
ఓపెన్ చేద్దా?
చెయ్యి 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 ఓపెన్ చేయి.
అబ్బో సారీ, ఇది దీన్ని ఫోటోలు తీస్తువే
రాలే
అవు తీద్దాం నిజంగా అంటే.
ఉన్నాయిరా అవి
ఏ కాక తీస్తావా?
తీంగా గిఫ్ట్ పేపరే కదా.
తీసేయి.
గోర్లు ఉన్నది
గోర్లేవా?
పోతాను.
తీతున్నా ఇత్తున్నా కత్తి.
ఓకే దొరికింది రైడింగ్. అంత క్లాస్గా ఓపెన్ చేద్దామా?
నేను మీషోలో ఏమైనా ఆర్డర్ వస్తే అట్లా తీస్తాను అనమాట, అంత దారుణంగా. నీ బిడ్డకి చిన్ని ప్యాంటు చిన్న డ్రెస్సులు కూడా తెచ్చాను.
అవు అవు గ్లోరీ అవి చూపిస్తూ.
యా
మేనత్త ఏం తెచ్చావు నా బిడ్డకి, మేనత్త ఏం తెచ్చావు అని అంటది వాళ్ళ అమ్మ వచ్చింది సారి ప్రతిసారి.
ఈసారి నోరు నేను అనుకున్నట్లు ముందగానే తెచ్చి పెట్టావు కదా.
ఏడ ఒక్క కోడలుంటే ఏమనుకో నీకు అంతమంది.
అవు అదేం కరెక్టేలేమ్మా.
ఎస్,
నిజంగా ఏముండదు, నేను కూడా సరిగ్గా చూసలేను. ఇట్రా నాన్న.
ఇదే రా అటు పోతుంది.
ఇది పేపర్ చింపాలి.
నాకు కూడా ఎక్సైట్మెంట్ ఉంటుంది చెప్పాలంటే.
ఏదై ఉంటుంది?
గట్టిగా నేను ఓ నన్ను చూసి కనపడి నాకు.
నువ్వే కదా వీడియో తీసేది.
Oh my unexpected.
మన సబ్స్క్రైబర్స్ ఇచ్చిన తప్ప మన సొంతంగా చేయించుకునేట్లు ఏం లేవు ఇంట్లో ఫ్రేమ్లో, అందుకే చేయించుకుంటుంది.
ఇది చూపి. బాగుంది బాగుంది బాగుంది.
ఇది ఏదో వీడియో లేదు కదా,
వీడియో లేదు, స్క్రీన్ షాట్ తీసి చేయించుకున్నాను.
ఏ అది కూడా ఎప్పుడు, అది కూడా రాఖీ పండగ అప్పుడుదే ఫోటో.
లాస్ట్ ఇయర్ది
నిన్న నిన్న సంవత్సరం రాఖీ పండగ అప్పుడుదే.
గుర్తుండదా లేదు అన్నకి, ఇంకా ఇది ఉండదు కదా
ఏ ఉండదు.
నిన్న నిన్న సంవత్సరం రాఖీ పండగ అప్పుడుది అది కూడా.
చేతిలో గిన్నె కూడా అట్నే ఉంది.
ఓ ఈ సంవత్సరం రాఖీ పండగకి ఒక చిన్న గుర్తు వచ్చిందనమాట.
ఇది నువ్వు తమ్నెల్లో పెట్టుకున్నా ఫోటో
నేను కేసరి బాత్ చేసింటి కదా, కేసరి బాత్ చేసింటే తిని దీవెనలు ఇచ్చింది మీ పాపకి. అది
అసలు తెలిసి ఈ చెయ్యి ఇట్లా పెట్టి జూమ్ చేస్తున్నాను తీస్తున్నాను, అసలు సరిగ్గా రాలేదు. ఇంకా ఆపి స్క్రీన్ షాట్ తీసి తీసి అక్క ఫోటోలే లేవాక ఫోటోలే లేవాక ఇది తెచ్చేవా అంటాడు పాపం ఆయన. తర్వాత అంత చేసినాక బాగుందా అన్న ఆయన కూడా.
ఏ నిదానం నిదానం నిదానం.
బాగుండదు బాగుండదు బాగుంది బాగుంది.
ఇక్కడ రా డాడీ. బాగుందే
అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు నేను ఈ ఫోటో అని చెప్పేలా. ఏం ఫోటో అనేది నేను ఏమనుకుంటా అంటే అన్నా నాను ఏమన్నా ఫ్యామిలీ ఏమన్నా పెద్దగా చెప్తాను, ఇదని ఎక్స్పెక్ట్
నేను కూడా అట్లే అనుకుంటే.
మా ఇద్దరిదే చేయించుకున్నాను.
చేయలేదు. హ్యాపీ. సో దీన్ని బట్టి చూస్తే ఇంకో ప్రేమ అన్నది ఇట్లే చెప్తావని అట్లా.
యాలేదు వేరేదిలే, నువ్వు ముందే చెప్తే ఇంక నాకు ఏడు.
సో that's okay బరీ,
అంటే రెండు గిఫ్ట్లో ఒకటి వినోద్కి అయితే ఇచ్చింది, ప్రతాప్ అన్నకు కూడా తెచ్చేదనమాట. అది అక్కడ వాళ్ళు ఓపెన్ చేస్తారు.
ఇది ఎక్స్పెక్ట్ చేయలేదు. And thanks for this.
నువ్వు చూడదు దగ్గర నుంచి.
బాగుండదు.
ఏమున్నాడే ఈడెవరుగా?
హాయ్ మన దగ్గరకు వచ్చేదా ఇటు చూడిగా.
ఈడెవరు?
ఎవరైరాడా
ఎవరరా
ఎంతసేపు నా కర్నూలు కర్నూలు ఇలా ఫుల్ డెవలప్ డెవలప్ బాగుండదు ఫోటో. బాగా చేసారు కూడా, చేసింది కూడా బాగా చేశారు. విన్నర్ ఇది ఎట్లా పాప పుట్టినరోజు అప్పుడు కొంచెం ఇట్లా షైనింగ్ ఉన్నది చూడు ఒకటి ఫోటో.
ఆల్బమ్లో
అట్లే కదా
వీడియోలో నార్మల్గానే కనిపిస్తుంది, రియల్ షైనింగ్ బాగుంది.
షైనింగ్ బాగున్నది, బాగుంది
అన్ఎక్స్పెక్టెడ్ యాక్చువల్లీ.
బాగున్నది.
నాకు ఇదే ఫస్ట్ సర్ప్రైజ్ ఏమో. నేను ఏది మీరు మీరు ఏ సర్ప్రైజ్ ప్లాన్ చేసినా నాకు ముందే తెలుసా ఇదే అని, ఇది తెలియదు.
ఇప్పుడు ఒక వీడియో ఒక రెడీ అవుతున్నాము, మీరేమో ప్లాన్ చేస్తున్నారు రా అంట. ఏం చేసలేము. ఇది
ఇదైతే నేను ఎక్స్పెక్ట్ చేయలేదు.
బాగుంది.
Really happy. And sad part ఏంటంటే I don't have to,
గిఫ్టా? No problem.
my situation is very bad Glory. Thank you.
ఇంట్లో ఆడ పెడదాం తిన్నే ఆడ.
మేక్ గుట్టిగాని పెడతా.
Don't worry.
ఆడ పెడితే బాగుంటది, ఎదురుగా పెడితే బాగుంటది కదా.
T V
ఎదురుగా మన సబ్స్క్రైబర్లు ఇచ్చింది ఏమో పెట్టాం కదా. ఏం నాన్న?
T V T V పైన అన్ని ఫోటోలు పెట్టాలి ఇట్లా.
టీవీ పెట్టినాక టీవీ పైన పెట్టుకుంటే బాగుంటుంది గ్లోరీ.
ఉమ్, బాగుంటది. ఉమ్,
అంటే ఆ ఇంటి కలర్కి దీనికి బాగా సెట్ అవుతుంది, బాగుంటది.
ఉమ్.
ఏం ఏం మా మా నిద్రకు
నిద్రకు వచ్చేదా అమ్మ?
ఏం లేదు, నిద్రకు వచ్చేది అంతే, ఏమీ లేదు.
వచ్చేదే పని ఇంకా పండుకుని పన్నాను.
ఐరా ఎవరాడ ఫోటోలోగా? అటు చూడు ఫోటో.
నా నా యాడున్నాను ఈడ, నన్ను ఉన్నానా ఇట్లా యాడున్నాను? నన్ను నన్ను చూపి యాడన్నాను.
ఆ, అలాగేదే.
లేదు నిద్ర వచ్చేదా పనుకుంటా.
లడ్డు లడ్డు ఐరకి
పటాయిరా లడ్డు
లడ్డు తింటావా?
ఐరగా.
ఆ తినలేవు కదా, అమ్మో ఐరా తినలేదు కదా. ఆ ఆయ్
నిజం గ్లోరీ ఏమనుకోరు.
నేను ఏమనుకోను, నాకు తెలుసు మీ గురించి అంతే ఇంకా.
ఒక్కోసారి ఒక లక్ష రూపాయలు కానీ ఈజీగా ఉంటాయి అకౌంట్, ఒక్కోసారి ఒక్క వెయ్యి రూపాయలు ఉండే కూడా ఇబ్బంది ఉంటుంది.
ఉమ్, అదే లైఫ్ మరి.
సో ఇవన్నీ ఇంత ఎక్స్పీరియన్స్లో నన్ను తెలుసుకునింది ఏమంటే, డబ్బు సంపాదించడం ఇంపార్టెంట్ కాదు, నిలబెట్టడం ఇంపార్టెంట్. ఎవరైనా సంపాదించచ్చు ఒక టైం వచ్చినప్పుడు, కానీ నిలబెట్ నిలబెట్టి చేత కాక చాలా మంది మళ్ళీ ఫెయిల్ అవుతారు.
ఉమ్,
సో మేబీ దాంట్లో నా లిస్ట్లో నేను కూడా ఉండేవాడిని. ఆగస్టు కదా,
సెప్టెంబర్
ఉమ్, సెప్టెంబర్.
సెప్టెంబరు ఫస్ట్ వారంలోనన్నా రెండో వారంలోనన్నా ఇంకా
ఊరికి పోతాం. ఇంకా
ఎంతమంది అడుగుతారో తెలుసా మన సబ్స్క్రైబర్స్ కర్నూలులో.
ఊరికి అయితే పోతాం.
అస్సలు నిజంగా అన్ని అంతమంది అసలు నాకైతే ఈ చిన్న పాపలు వేసే
ఇంకా ఇంకొకటి, ఇంకా అక్కడ పోయిన తర్వాత నేను చేసే పని కొంచెం ఉంటుంది, వినోద్ చేసే పని ఎక్కువ ఉంటుంది చూడండి. ఇంకా అక్కడ అయితే ఇంకా రేపు నెల రేపు నెల లాస్ట్ లాస్ట్ కదా, రెండో వారం పోదాంలే.
ఒక ఉమ్,
ఒకటో తేదీ ఆదివారం పడుతుంది కరెక్ట్. పాపుంటే ఒకటో తేదీ ఒకటో తేదీ అనమాట పుట్టింది. సెప్టెంబర్ ఒకటో వస్తే మూడులోకి పడుతుంది. అంత చక్కని పోకూడదు అనమాట. అందుకోసమని ఒక వారం ఉండి రెండో వారం అయితే ఊరికి పోతాము.
ఉమ్,
గ్లోరీ నీకు మంచి గిఫ్ట్ ఇస్తాను గ్లోరీ.
ఉమ్. నా గిఫ్ట్ గురించే తిరుగుతుంది మా ఇంట్లో మా ఇంట్లో పాపం. నాకేం లేదులేనా, ఇంకేం నెల నెల హాస్టల్ ఫీజు ఇస్తారు, ఇంత చదివిస్తుంటారు, నాకు అంతకన్నా పెద్ద గిఫ్ట్ ఏం కావాలి చెప్పు.
అది ఫ్రెండ్స్, సో ఈరోజుకైతే హోప్ మీకు వీడియో నచ్చుంటుంది అనుకుంటున్నాం. సో నచ్చితే కనుక లైక్ చేయండి. గ్లోరీ గిఫ్ట్ ఇవ్వలేదని ఎవరు నెగిటివ్గా కామెంట్ చేయొద్దు.
<laughs>
ప్రస్తుతానికి నా సిచ్యువేషన్ కొంచెం ఏదోలా ఉంది, కానీ ఖచ్చితంగా గిఫ్ట్ ఇస్తాను, అది కూడా బ్లాగ్ తీస్తాను.
ఉమ్.
అండ్ సో మళ్ళీ నెక్స్ట్ వీడియోలో అయితే కలుద్దాం. మా పాప నిద్రకు వచ్చింది. బాయ్ ఫ్రెండ్స్.
<laughs> నా నీ బిడ్డకు నేను తె- తెచ్చానే.
ఇంకొకటి ఇంకొకటి మా చిన్నమ్మ అవు ఇంకొకటి మా చిన్నమ్మ అయితే రాలేదంటే మా చిన్నమ్మ ఎప్పుడులాగా తిరుపతి పోయింది అనమాట. ఈ టైంలోనే సుగ్గి ఉంటుంది, సుగ్గి పోయింది. మా చిన్నమ్మ కూడా అయితే వస్తుంది, తిరిగి వీళ్ళకి రాఖీలు కూడా కడుతుంది,
మొన్న పది గంటలప్పుడు గుర్తొచ్చారంట అన్నోళ్ళు చేసేది ఫోన్ నాయనకి, ఎవరమ్మా ఎవరు వెళ్ళేటప్పుడు అంటే నేనా ఇటువరక్క అన్నంట.
వస్తుంది. చిన్నమ్మ కూడా అయితే వస్తుంది.
ఎత్తంటే ఎత్తుకో నా పాపని.
ఎత్తుకో పట్టుగా
పండుకుంటావా? పండుకో, అయితే పండుకుంది. సో గ్లోరీ నువ్వు కూడా వీడియో చూస్తుంటావు, సో ఇది చూడి, నువ్వు ఇది చూసి ఫీల్ కావద్దు అంటే నీ
పాపకి. అవు
ఏమంటది ఫ్రేమ్లో నన్ను లేనే లేను కదా అంటది.
అంటది. సో నువ్వు వచ్చి రాఖీలు కట్టు, స్వీట్ తినిపించుకో, ఏం గిఫ్ట్ ఏం ఎక్స్పెక్ట్ చేయట్లేదులే నేను అని ఆ నుంచి కొంచెం ఎక్స్పెక్ట్
ఓమా ఆ, దా. ఉమ్. <laughs>
పటాయిరాగా
ఏమో అప్పుడు నువ్వు వచ్చేటప్పటికి ఎట్లుంటావు సిచ్యువేషన్.
చిన్నమ్మాయి రేపు నెల వస్తుందిలే, అప్పుడు కడతాను.
ఇద్దరు ఒకేసారి కడదామని నేనే ఇంకా మరి తనే ఫోన్ చేసి నువ్వు కట్టరా పన్నులకే ఫస్ట్ అని వదిలే చూపి.
మొత్తానికి అయితే మా చిన్న పాపకి గ్లోరీ అయితే డ్రెస్ బట్టలు తీసుకొని వచ్చి చూపిస్తాను. కర్నూలులోన బాగుంటాయని కష్టని కర్నూలు అయితే వద్దు గ్లోరీ, ఇప్పుడు వద్దే వద్దుగా.
గౌన్లు తెద్దాం అనుకుంటే ఇంకా నన్ను బీరువాలో చూస్తాను, నీ పెద్ద బిడ్డవే దండుగా ఉండయని ఇంకా తీసుకురారు. అన్నకు బ్లూవే నచ్చుతుందేమో.
ఇట్లా పట్టుకో, ఏ వీడికి ఇట్లా పట్టుకో,
Always blue and maroon red ఆల్వేస్. ఎప్పుడు
ఏ కింద ఇది ఒక డ్రెస్.
నాకేమో ఫస్ట్ టైం తెచ్చిన భలే హ్యాపీగా ఉండదు అది టీ షర్ట్ అదైనా సరే నాకేమో హ్యాపీగా ఉండదు సొంతం తెచ్చింది కాబట్టి.
నాకు నాకే డ్రెస్ డ్రెస్ కంటే ఇవే ఇష్టము. తెచ్చినందుకు thanks మా పాప.
మనం సొంతం చేసిన ఫీల్ వేరే ఉంటుంది.
ఫీల్ వేరే.
అమ్మా
ఏ నీ బిడ్డకు తెలిసేది మా అయితే తెచ్చేది.
అది చిన్నది కానీ ఆ ఫీల్ వేరే ఉంటుంది. ఒక చిన్న వాచ్ కొనుక్కున్నా కూడా
వినాది ఇట్లా రెండు అనమాట, రెండు డ్రెస్సులు తీసుకొని వచ్చారు పాపకి.
మా నాయన ఏమన్నంటే మీ అన్నోళ్ళ సంపాదన మీద బతుకుతావు, నువ్వేమన్నా సొంతం తీసుకొచ్చి చూపి అన్నాడే. లాస్ట్ మనమరాలకు తెచ్చాను.
I love mom dad.
బాగుండే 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 బాగుండే.
నాకు బ్లాక్ బాగా నచ్చింది. బాగుంది అదినే. వాళ్ళ అమ్మకి ఇట్లాంటివంటే భలే ఇష్టం. సావుకారాల పిల్లలు వేసుకుంటారు కదా క్లియర్, అట్లాంటివి చిన్నగా మెత్తగా బాగుంటాయి డ్రెస్సులు అవి తీసుకురా అని. ఇంక డీమార్ట్కి అక్కడ ఏం పోలేదు నన్ను, ఇంకా ఆడే తీసుకుంటే.
ఇవే మేలు. గౌన్లు ఎక్కడైనా పోతే బాగుంటాయి. ఇక్కడ ఈ డైలీస్కి వేసేకి బాగుంటాయి అనమాట. మెత్తగా పిల్లలకి ఇబ్బంది కలగదు అనమాట. బాగుండదు బాగా కదా అట్లా అనొద్దండి.
ఏమమ్మా నీ బిడ్డ నల్లగా ఆ టీ షర్ట్ నల్లగా అస్సలు ఒప్పుకోదు బిడ్డ నల్లగా అంటే.
యా లేదు అంటే మీరు తెల్లగవుతుంది అన్న. ఆమె
మా పాపలు అందరూ బాగానే ఉన్నారు. అయినా కలర్ గురించి వాళ్ళ మైండ్లో పడేటట్టు చేయొద్దండి ప్లీజ్.
లేదు ఊకట్లా అంటాను నేను.
బాగా
సబ్స్క్రైబర్లు గ్లోరీ వినోద్ బిడ్డ చిన్నపిల్ల బాగుంది, ఎందుకు ప్రతిసారి బ్లాక్ ఉందని అంటున్నావు నువ్వు అంటారు.
చూడు
మరి
ఊకే అంటాక అంటే
మరి. కానీ చిన్న పాప అయితే వినోద్లాగే ఉండదులేండి. కొంతమంది ఐరక్ లెక్క ఉండదు అనుకాశాలు అన్నారు. నాకైతే మాత్రం మొత్తానికి వినోద్ లెక్క కనిపిస్తుంది.
నాకు నిజంగా ఇదైతే బాగా నచ్చింది ఫ్రెండ్స్. వీళ్ళు ఏ సర్ప్రైజ్ ప్లాన్ చేసినా నాకు ఈజీగా తెలిసిపోతుంది. నాకు తెలియనట్టు ఉంటుంది కొన్నిసార్లు ఏంటి అనవసరంగా ఇబ్బంది పెట్టాలని.
ఎన్నిసార్లు ఫెయిల్ అయ్యాం మన ఇద్దరం కదా అదినే.
బాబు
ఇది ఫోటో అని చెప్పిర్లే వచ్చినప్పుడే, ఇదని ఈ ఫోటోని ఎక్స్పెక్ట్ చేయలేదు.
నేను కూడా అనుకోలేదు.
నువ్వు నా ఫోన్ ముట్టింటే తెలుస్తుంది, ఎందుకంటే స్క్రీన్ షాట్లు తీసుకుని నువ్వు ఫోన్లో గ్యాలరీలో ఉండే, నువ్వు ఫోన్ ముట్టలేదు నాది.
అవ్వు తీసే తీసుకునే తీసే నన్ను చూసిలే కానీ ఫోటోలు, కాకపోతే ఇట్లా చేసేది అనుకోలేదు. నేను కూడా ఏమనుకుంటే ఫ్యామిలీ చేపించింటుంది అనుకుంటే ఇట్లా ఇట్లా వాళ్ళిద్దరే చేశారు అనుకోలేదు నేనైతే.
నువ్వు ఫోన్పే డబ్బులు చేసి గ్లోరీ నా కాడి తింటే ఉండవమ్మ ఏం లేవంటావు కదా, దాంట్లో కొంచెం వేసి చేపిస్తా. ఏం నన్ను ఫోటో తీయట్లేదు, వీడియో తీస్తున్నా. బాధపడుతుండదు వదిన ఎంటుకో ప్రతిసారి పాపం.
మమ్మల్ని ఫోటోలు దింపుకుంటే బాధపడుతుంది ఫ్రెండ్స్, అందుకే అబ్బాయి అనేది ఒక్కడని ఉండాలనేది. That's why.
ఏం కాదులే, కడతలే. నువ్వు కూడా ఎవరికి కడతావు పాపం? మన ఇంట్లో దినాకర ఏం అవు నాకు నాకు ఏం కాదులే, నెక్స్ట్ నీ బిడ్డ కడుతుందిలే, కొడుకు పుడతాడు కానీ.
సరేనా ఫ్రెండ్స్, ఫోటోలు దిగదామనుకుంటే ఏమి ఏడుతున్నావు బేబీ?
మా
అమ్మ ఏడుస్తుంది చూడు. It's okay ఇది లా బేబీ, లేదులే, don't cry baby, don't cry.
ఇందాక ఫోటోలు దింపినప్పటి నుంచి ఏడుస్తుండదు మనసులో. ఏమంటే ఫోటోలు దింపుతారా ఫోటో పట్టుకోండి అనేసరికి ఇంకా నాకు ఏడుపు వస్తుంది యువతలు. ఇంకా ఫోటో దిగు దయచేసి. ఏం కాదులే, ఏం చేస్తాం మనం.
ఏం కాదులే, నెక్స్ట్ పుట్టేది కొడుకేలే,
ఏం కాదులే మరి. అంటే ఐరా వాళ్ళకి కూడా తమ్ముడు అన్న ఉంటే బాగుంటుంది కదా, నాలాగా మా పిల్లలు బాధపడకూడదు అంటది.
పుడతారులే, నెక్స్ట్ పుట్టేది కొడుకేలే, పట్టుకో. ల్యాబ్ బేబీ బయటికి పడొస్తాను మాటలో పట్టుకో.
నీలాగా నీ బిడ్డలు ఏం బాధపడలే. ప్రేమలాదన్ కన్నా నీకన్నా ఇంకో ఛాన్స్ ఉంది కదా, పుడతారు ఇద్దరులో ఎవరికో ఒకరికి. ఇంకా అప్పుడు ఐదు రకాలు కడతారు. ఏమంటే బ్యాలెన్స్ చేస్తాడు నెక్స్ట్ వచ్చే కొడుకు ఇంతమంది అక్కల్ని.
ఆ పాప it's okay, నువ్వు నవ్వుతున్నావు.
అర్థమయ్యలేదు. ఐరక పెద్దగా అయినాక వాళ్ళ ప్లేస్లో ఏడుస్తుంది ఇంకా. ఏం కాదులేండి, చెప్పాలంటే మనసులో నాకు కూడా బాధ ఉండదు కానీ ఏం చేస్తాను.
అమ్మ ఏడుస్తున్నది, అమ్మ అమ్మ ఏడుస్తున్నది.
అమ్మాను నువ్వెవరు బిడ్డ అయిరా? ఎవరు బిడ్డ నువ్వు?
ఈ టైంలో క్వశ్చన్ అడగకూడదు. పట్టుకో. నువ్వు ఇట్లా ఏడ్చుకుంటే ఆ ఫోటోలు దిగుతావప్పా. పుడతారు లే, ఏటి పుడతావు ఊరికే.
కొడుకులు అనేది ఇప్పుడు అర్థమవుతుంది నాకు, నాకనే కాదు ఇప్పుడు ఎవరన్నా ఇప్పుడు ఎవరికైనా కట్టుతాను, కట్టినా కూడా అబ్బా అంత ఫీలింగ్తో కట్టలేనంతలా వచ్చి ఇంత సంబంధం ఉండట్లేదు కదా. కట్టినంత వరకు ఒకటే నా సంతోషం చూసుకుంటాను అంతే.
ఎంతసేపు ఉన్నా మన బ్లడ్ మనం వేరు. అంతా ఎవరికి రాఖీ కడితే వాళ్ళు అన్నంటే అంత
ఏం కాదులే, నీ బిడ్డలకు వస్తారులే వాళ్ళ అన్న, వాళ్ళ తమ్ముడు.
ఏమో నార్మల్ డెలివరీ అని కాదు సిజరీన్, ఇదొక భయం నాకు.
ఈ సరే
నార్మల్ అన్న ఇంకొకటి ఉండదు అన్ని కానీ లేదు కదా అని భయం అవుతున్నది అంతే.
నువ్వు ఇట్లా ఏడి
కనీసము అన్న తమ్ముడు లేకున్నా పర్లేదు అనుకున్నా మా నాయన ఉన్నా కూడా ఎంత బాగా చూసుకుంటుండే. మా నాయన లేదు, నువ్వు బాగా చూసుకుంటున్నావు, ఎవరు లేరు కదా అన్నలే తమ్ముళ్ళే నాయన బాధ అవుతుంది నాకు.
ఇప్పుడు నన్ను బాగా చూసుకోవట్లేదా?
మేం లేమా?
I'm here.
నువ్వు చూసుకుంటావు లేదని లేదు, బాగా చూసుకుంటున్నావు.
లేలా మాను.
ఇంకా గ్లోరీ అయితే మొత్తానికి ఊరికి పోతుంది అనమాట. అంటే కర్నూలు నుండి
ఫస్ట్ టైం ఇన్ని ఇన్ని ఇయర్స్ తర్వాత వదిన వాళ్ళ ఇంట్లో ఉండింది నన్ను.
అవు ఎప్పుడు అడిగినా సరే ఇంకా పోతుండే అనమాట. ఈసారి అయితే ఒక్కరోజు ఉండిందిలేండి, అది కూడా ఎన్ని రోజులు లేదు, తిరిగి ఒక్కరోజు.
ఒక్క రోజుకే మా వదిన ఎంత హ్యాపీ ఫీల్ అవుతుంది అది.
ఇంకా అంటే కర్నూలు నుండి డైరెక్ట్ ఇక్కడికే వచ్చింది కదా, ఇంకా అవన్నీ లగేజ్ దెండి తెచ్చుకునేది గ్లోరాక్క. ఇప్పుడు అవన్నీ ఎట్లా పట్టుకుపోతావు ఏ తల్లి?
పట్టుకోతాను అంతే. మా ఆయనకు అసలు ఇట్లా పట్టుకుంటే మళ్ళీ కోపం. ఇంకా
మా ఐర పాప కూడా పోతున్నది.
ఆయన పాప నా ఫ్రెండ్, ఇంకా నేను ఇట్లే నా ఫ్రెండ్స్ ఆడ.
పోయిరా ఐరా, పోతావా ఊరికి?
బాయ్.
అవన్నీ అందరు అన్నా చెప్పి అక్కోతో మాట్లాడరా మరసంగా అక్కొలతానా?
ఇటుకు రా,
పాపని ముద్దు పెట్టుకోవచ్చు పాపని. కాదు గ్లోరీ, అది అది పెట్టు దీంట్లో మధ్యన కూసి పెట్టుకున్నాను.
మీ తెలుగు బండి కాదు, ఇవే నువ్వు పట్టుకుని కూర్చోలేవా?
పట్టుకుంటాను.
ఆ పాప ఎక్కనులే, ఎక్కనుండు
కాదు అమ్మని ముందు కూర్చుని పెడదాంలే. నిజం
ముందు.
పాపను ముందు కూర్చో పెట్టుకుంటా, నేను కింద పడితే పగిలే పోతాయి.
సరే సరే, అవును ఇక్కడదేనా పట్టుకుంటా గ్లోరీ, ఆయన ఎత్తుకుంటాడు.
రామా
నా తోకని బిడ్డ అడిగిపోయినా.
అమ్మో బరువు కదా.
వేస్తాం.
మరి సంగం వైరండి సెల్ తీసుకోదు.
ఓకే. పాప మాట్లాడుగా.
అయ్యి అవ్వరు మాట్లాడి అవ్వా బావు డాడీ ప్రైజ్ ఏమన్నది నాది ఫోటో చెప్పించాను చూడు. పోతావానా? వస్తావా? బాగదనే
బాగా.
ప్రైజ్ అక్క. ఎవరాడా? అత్త. అక్కలు లేరంట, పిండి పడి వేరంట.
అక్క లేదమ్మా, పిల్లగాడి వేది ఇంకొకటి పండుకున్నాడే.
బాగుండవా వదినే?
బాగుందని గ్లోరీ, నువ్వు బాగున్నావా?
బాగుండనమ్మా. ఈ టైం అప్పుడు ఫ్రీ అవుతుంది కదా నీకు ఇంట్లో పని చేసి.
అవతల ఇల్లు కడిగి వస్తుంది గ్లోరీ.
అవు నానేమి ఇల్లు తెరిచేరే అని చూసుకోండి.
ఇప్పుడే ఫ్యాన్లు కూడా ఆర్పలేను, మా కట్టి అట్లే ఉన్నది.
బాగా గడిగేవాళ్ళమ్మ, నాకు పని తగ్గించేవే.
బాగున్నావా? రా కడుక్కుందిరా, కడుక్కుందిరా వినదప్ప.
కడుక్కొనే వస్తలే వదిన వాళ్ళ ఇంట్లో ఉంటే నిన్ను వచ్చింటే వదిన పని తగ్గించేది, అవతల బండ్లు తిక్కేదని అంటపా.
బ్యాగ్.
బ్యాగా గడబెట్టిన మెట్ల మీద నన్ను తీసుకుంటాలే. తినేకి ఏం తెచ్చలేదమ్మా.
ఏం తెచ్చినావా ఐరా నువ్వు?
ఏ జానగలమ్మా
జానగాడులే మన జానగాడు, మన జానగాడు. పాప బాగుండదా? చిన్న పాప
బాగుండదా మాను?
అయినా పాప బాగుండదు.
టీవీ పెట్టి జున్ రోజు పెట్టుదాం కానీ అంతవరకు ఎట్లా పెట్టాలా అని, ఏడ పెట్టాలా అని.
అది నాకు అర్థం కావడం లేదే.
బీరువా మీద పెడదాం పని. ఓకే. ఎవరడా? మా పాప. ఏమో ముద్దు పెట్టుకో పాప. అబ్బా.